మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే ఒకటి ఇల్లు కట్టే వాళ్ళైనా అయి ఉండాలి, లేదా ఇల్లు కట్టించుకునే వాళ్ళైనా అయి ఉండాలి. ఇద్దరికి ఉపయోగపడుతుంది. ఒక 2 నిమిషాలు పూర్తిగా చూడండి వీడియో, ఓకేనా? ఇక్కడ వీడియోలో మీకు ఆల్రెడీ కనిపిస్తుంది కదా, కొద్దిగా ముందుకెళ్తే దీని పనితనం ఏందో అర్థమవుతుంది. అంటే మేస్త్రి పనితనం. మార్కెట్లో ఎవరు 10 రూపాయలు తక్కువ చేస్తారో వాళ్ళ గురించి వెతుకుతూ ఉంటారు ఇల్లు అయితే కట్టించుకునే వాళ్ళు. ఆ 10 రూపాయలు తక్కువ చేసే వాళ్ళు పనితనం ఇలాగే ఏడుస్తుంది. అంటే అందరూ కాదు, కొందరి పనితనం అయితే ఆ తొక్క 10 రూపాయలు వేయమంటేనే వేయలేదు ఎగస్ట్రా, మనం ఎందుకు చేయాలి అన్నట్లుగా ఏంటి అదరా బెదరా పని చేసేసి ఇంకా ఆ ఇల్లు అయితే పెంట పెంటగా చేసి పెడతారు. మీకు ఇక్కడ చూస్తేనే అర్థమవుతుంది మ్యాటర్ ఏంటంటే, మన ల్యాండింగ్ ఏదైతే ఉందో ఆ స్లాబ్లో నుంచి పై ల్యాండింగ్కి వెళ్ళే రాడ్స్ ఉంటాయి కదా, అవి చూడండి ఎక్కడ ఉన్నాయో. ఇప్పుడు ఇది ఉంది కదా, సరే పైన ల్యాండింగ్ది, ఈ రాడ్స్ కింద కవరింగ్ బ్రిక్స్ అయితే పెట్టాలి, కానీ పెట్టలే. ఇవన్నీ ఒక మేస్త్రి దగ్గరుండి, సరే ఆ పని చేసే మేస్త్రులైనా సరైన వాళ్ళు ఉంటే ఇలాంటి తప్పులు అయితే జరగవు. రోడ్డెమ్మట చెత్త ఏరుకునే వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇలా పనులు చేపిస్తే ఇలాగే ఏడుస్తాయి ఖచ్చితంగా పనులు. చూడండి, మనకి ల్యాండింగ్ సెంటర్లో అయితే ఉండాలి ఐరన్ రాడ్స్. ఇక్కడ మొత్తం కింద ఒక అరంగుళం కూడా లేదు మనకి కాంక్రీట్ అయితే. ఇప్పుడు ఏమవుతుంది, మనకి క్యూరింగ్ ఇవన్నీ చేసేటప్పుడు రాడ్స్ అయితే తడిసిపోయి తుప్పు పట్టిపోతాయి కొన్ని రోజులకి. కిందున్న ప్లాస్టింగ్ అంతా ఊడిపోయి పెచ్చులు పెచ్చులు మనకి నష్టం జరుగుతుంది. ఇవన్నీ గమనించుకోవాలి ఖచ్చితంగా. మేస్త్రి అంటే ఇవన్నీ దగ్గరుండి చూసుకోవాలి ఖచ్చితంగా.
సరే, ఈ పైన ల్యాండింగ్ది కొద్దిగా అటు ఇటు అవుతుంటాయి అనుకో, మనకి ఇక్కడ స్లాబ్ నుంచి ల్యాండింగ్కి వెళ్ళే రాడ్స్ ఇక్కడ జాయింట్ దగ్గర ఏదైతే ఉందో ఇక్కడ మనకి సెంటర్లో ఉండాలి ఖచ్చితంగా. ఇక్కడ చూడండి, మెట్టు స్టార్టింగ్ మెట్టు ఏదైతే ఉందో అంతా స్లాబ్ మీదకి ఎక్కింది, బాగానే ఉంది కదా. కానీ రాడ్స్ అన్నీ బయట ఉన్నాయి. ఆ రాడ్స్ బయటికి కనపడకుండా ఉండటానికి చూస్తున్నారు కదా, ఆ బీమ్ పైన 2-3 అంగుళాలు ముందుకు పోశారు. ఇంత చెత్తగా చేస్తే పనులు ఎట్లా? ఏదో నేనేదో వ్యూస్ కోసం మీరు ఏదో లైక్ కొడతారో సబ్స్క్రైబ్ కొడతారో ఇవి కాదు. అవి మీకు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏమైనా చేసుకోండి. కానీ 10 రూపాయలు ఎక్కువైనా మంచి మేస్త్రికి అయితే మీ ఇల్లు కట్టడానికి ఇవ్వండి.